ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు సాయి వాక్కు ఏంటి అంటే, బాబా గారు అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నారో చూద్దాం రండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే గనక, బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది తల్లి. ఎందుకంటే దుష్టశక్తులు చెడు శక్తులు అన్నీ కలిసి కట్టకట్టుకొని నిన్ను బంధించాలని చూస్తున్నాయి. నీ ఇంట్లోకి దైవశక్తి రాకూడదని చూస్తున్నారు. నీకు ఏ పనిలో కూడా విజయం కలగకూడదని చూస్తున్నారు. అన్ని విధాలుగా నిన్ను దెబ్బ కొట్టాలని, పతనం చేయాలని, పైకి లేవకుండా దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు గనక నువ్వు వారి చేతుల్లో చిక్కితే జీవితాంతం కూడా మగ్గిపోవాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి ఈ క్షణం ఈరోజు నీ సాయి చెప్తున్నారు, హెచ్చరిస్తున్నారు, మేల్కొని జాగ్రత్తగా ఉండాలి, వారి చేతుల్లోకి అస్సలు వెళ్ళవద్దు. ఎందుకంటే నువ్వు జీవితంలో బాగుపడకూడదని, విజయం వైపు అడుగులు వేయకూడదని, డబ్బులు సంపాదించకూడదని, పేరు ప్రతిష్టలు సంపాదించుకోకూడదని నిన్ను కట్టడి చేయాలని చూస్తున్నారు. ఏ విధంగా తెలుసా? నువ్వు పూజలు చేయకూడదు, ఇంట్లో నీ ఇంట్లో నిత్యం దైవనామస్మరణ ఎప్పుడు జరుగుతూ ఉంటే, నిత్యం దీపారాధన ఎప్పుడూ జరుగుతూ ఉంటుందో అప్పుడు నీ ఇంట్లో దైవశక్తి అన్నది తాండవం ఆడుతుంది. అలా దైవశక్తి నీ ఇంట్లోకి రాకూడదు అని, నువ్వు పూజలు చేయకూడదు అని అన్ని విధాలుగా నిన్ను బంధించాలని, కట్టడి చేయాలని చూస్తూ ఉన్నారు. నీ పూజకు ఆటంకాలు కలిగిస్తున్నారు కూడాను. అంటే ఈ దుష్టశక్తులు అంతగా ప్రయత్నిస్తున్నాయి. ఒక్కసారి నువ్వు కూడా గుర్తు చేసుకో బిడ్డ. నువ్వు పూజలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి పూజ చేయబుద్ధి అవ్వదు, దైవనామస్మరణ చేయబుద్ధి అవ్వటం లేదు. ఈ మధ్య ఆవలింతలు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నాయి, చెడు ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా వారు దుష్ట ఆలోచనలు చేస్తున్న ఆలోచనలే. ఆ పనుల మూలంగానే నీకు ఇలా అవుతోంది. దేని మీద కూడా నీకు మనసు ఉండటం లేదు, మనసు పెట్టలేకపోతున్నావు. ఏదైనా సరే దేని మీదైనా మనసు లగ్నం చేయలేకపోతున్నావు. ఇదంతా కూడాను ఆ దుష్టశక్తుల వల్లనే జరుగుతూ ఉంటుంది. ఎంతసేపటికి అయినా సరే కూడా నువ్వు ఒక నిరాశగా, దేని మీద ఇష్టం లేనట్టుగాను, ఒక సోమరితనంగాను, బద్ధకంగాను అలా గడిచిపోతూ ఉన్నాయి. రోజులన్నీ కూడా అలా గడిచిపోతూ ఉంటున్నాయి. నీ మనసు, నీ జీవితం, నీ సమయం. ఈ సమయంలో నువ్వు మేలుకోవాలి. సమయం మించిపోలేదు బిడ్డ. నువ్వు ఇప్పుడు ఈ సమయం కాస్త మించిపోయింది అంటే ఆ తర్వాత నువ్వు ఎంత కావాలన్నా కూడా తిరిగి రాదు. కూర్చొని ఇలా సమయాన్ని వృధా చేసుకోవటం కన్నా నువ్వు ఈ సమయంలో మేలుకొని ఆ దుష్టశక్తుల నుంచి వారి నుంచి నువ్వు బయటపడాలి. అందుకే సాయి నిన్ను వాటి చేతుల నుంచి వారి చేతుల నుంచి బయటకు లాక్కు రావాలని ఈ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి నీ సాయి మాటను నిర్లక్ష్యం చేయకు. నీ జీవితం మీద నీ బ్రతుకు మీద నీకు ఏమాత్రం ఆశ శ్రద్ధ ఉన్నా కూడాను ఈరోజు నువ్వు తప్పకుండా మేలుకోవాల్సిందే. ఈ పనులన్నీ కూడా చేస్తున్నా కూడా పక్కన పెట్టేసి ప్రతి పని కూడా నీ సాయి సందేశాన్ని వినాల్సిందే, నీ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాల్సిందే అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగు ఒక మంచి సందేశాన్ని మన అందరి ముందుకి కూడా తీసుకొచ్చారండి. బాబాగారు ఎందుకు మనకి మాటలన్నీ చెప్తున్నారు, వెనుకొండి ఇవన్నీ కూడా ఎందుకు ఇలా జరుగుతుంది, నువ్వు మేలుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. మనం ఏదైనా ఒక చిక్కుల్లో పడబోతుంటే, సమస్యల్లో పడబోతున్నా కూడాను మనకి ఏదైనా ముప్పు రాబోతుంది అని ఉంటే కనుక బాబాగారు ఇలాంటి సందేశాలు సూచనల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు, బయటకు ప బయట పడేయాలని సూచిస్తుంటారు. అలాంటప్పుడు బాబాగారు అందించే సూచనలు సందేశాలు మనం అందుకున్నాము అంటే మన జీవితంలో చెడు అన్నదే జరగదు. ఏదైనా కూడా చెడు తాకాలని చూస్తే కూడా తాక తాకలేదు. ఎందుకంటే బాబాగారు మన ఎదురుగా ఉండి ప్రతి క్షణం మనల్ని రక్షిస్తూనే ఉంటారు. కాబట్టి బాబాగారి మీద ఎవరికైతే నమ్మకం ఉందో, ఎవరికైతే భక్తి విశ్వాసం ఉందో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ చివరి వరకు కూడాను చూస్తూనే ఉండండి. అసలు విషయం ఏంటి అనేది అర్థమవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. బిడ్డ, కొన్ని దుష్టశక్తులు దుష్ట ఆలోచనలతో నీ మీద పగబడ్డాయి, నీ చుట్టూ తిరుగుతున్నాయి. ఎలాగైనా నీ పతనం చూడాలని, నిన్ను నిన్ను పైకి లేవనివ్వకుండా, సమాజంలో నువ్వు తలెత్తుకోనివ్వకుండా, నువ్వు నవ్వుతూ ఉండకూడదని, ఆరోగ్యంగా ఉండకూడదని, ఆర్థిక పరంగా ఎదగకూడదని కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వారి నుంచి నువ్వు బయటపడాలి. బయటపడకపోతే చాలా ఇబ్బందుల్లో పడతావు. ఎందుకంటే ఈ క్షణం ఏమాత్రం అవకాశం ఇచ్చినా కూడాను నీ చేతులారా నువ్వే ముప్పుని కొని తెచ్చుకున్న దానివి అవుతావు. ఇంతకీ వారు ఎవరు? ఆ దుష్ట మనస్తత్వం ఉన్నవారు ఎవరు? ఆ దుష్ట శక్తులు ఎవరు తెలుసుకోవాలని ఉందా? ఖచ్చితంగా చెప్తాను. ముందుగా నిన్ను పూజ చేయకూడదు. నీ ఇంట్లో ఒక దైవిక శక్తి నిండ నిండకూడదు. దేవతలు నీ ఇంట్లోకి రాకూడదు. దైవశక్తి నీ ఇంట్లోకి రాకూడదు. అప్పుడే వాళ్ళ ఆటలు సాగుతాయి. అలా చేయాలని నువ్వు పూజ చేసేటప్పుడు లేని ఇబ్బందులను కూడా కలిగిస్తున్నారు. వారెవరో తెలుసా? నువ్వు బాగా గుర్తించినట్లయితే ఈ మధ్య పూజలు చేసేటప్పుడు ఆవలింతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తున్నాయి కదా.
సాధారణంగా అందరికీ పూజ చేసేటప్పుడు ఇలా జరగదు. కొంతమందిలో ఏంటంటే భగవద్ ఆరాధన చేసేటప్పుడు, దైవనామస్మరణ చేసేటప్పుడు కన్నీళ్ళు వస్తాయి, అలాగే ఆవలింతలు వస్తాయి, అలాగే చెడు ఆలోచనలు కూడా వస్తుంటాయి, నిద్ర వస్తుంది, తుమ్ములు వస్తాయి. ఇవన్నీ ఒక్కటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా ఏవేవో జరుగుతూనే ఉంటాయి. నువ్వు పూజ చేసేటప్పుడు ఇవన్నీ ఎందుకు అని గమనించావా బిడ్డ? ఒక్కొక్కసారి పూజలో నుంచి లేచి వెళ్ళిపోదామా అని కూడా నీకు నీ మనసు ప్రేరేపిస్తుంది కదా. అయితే ఎందుకు జరుగుతుందో తెలుసా నీకు? ఎందువల్ల జరుగుతుంది అంటే, ఇలా జరగటం మంచిదా కాదా, ఏమైంది బాబా అని ఎన్నోసార్లు ప్రశ్నించావు తల్లి నువ్వు. కానీ నీ దీనివల్ల చెడు ఏమైనా జరుగుతుందా లేదా అని నీ మనసులో ఉంది కదా. అసలు పూజ ఎందుకు చేస్తున్నావు తల్లి? భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం కదా. నీకు మంచి జరగాలని, నీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటికి వెళ్ళిపోవాలనే కదా, ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోవాలనే, అన్నీ కూడా నీకు కలిసి రావాలనే కదా చేస్తున్నావు. ఇలా చేస్తూ ఉంటావు కదా. అలాంటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నావు. ఉం అంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటావు. కొన్ని సమయాల్లో నీకు తెలియకుండానే మనసు అనేది చెడు ఆలోచనల వైపు మల్లుతూ ఉంటుంది. పూజ చేస్తున్న సమయంలో సైతం నీకు చెడు ఆలోచనలు నిన్ను ఊపేస్తూ ఉంటాయి. ఎంత అదుపులో ఉంచుకోవాలని చూసినా నీ ప్రమేయం లేకుండా వచ్చేస్తూ ఉంటాయి. నేను దైవారాధనలో ఉన్నాను, నా బాబాకి పూజ చేసుకుంటున్నాను, దైవానికి పూజ చేసుకుంటున్నాను, దైవనామస్మరణలో ఉన్నాను, ఎలాంటప్పుడు ఎలాంటి ఆలోచనలు ఏంటి, నేను నిన్ను నువ్వు ప్రశ్నించుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడాను ఆ చెప్పుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు బాబా ఇలా జరుగుతోంది, నా మనసులో ఇలాంటి చెడు ఆలోచనలు రాకుండా కట్టడి చేయి తండ్రి అని ఎన్నోసార్లు నాకు చెప్పావు కదా తల్లి, గుర్తుందా? అలాగే తుమ్ములు రావటం, ఆవలింతలు రావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు దీన్ని రెండు రకాలుగా విభజించాలి తల్లి. మొదటి, శరీరానికి సరిపడినంత విశ్రాంతి లేకపోతే ఒక్కొక్కసారి ఆవలింతలు వస్తాయి, అది గుర్తించు. నీ శరీరానికి విశ్రాంతి అన్నది ఉందా, ఎక్కువ శ్రమ పెట్టేస్తున్నావా అనేది ఆలోచించు. అలాంటి సమయంలో అలసట వల్ల నీకు ఆవలింతలు, అలాగే నిద్ర రావటం, ఒకలాగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఒకలాగా ఏదో ఒక మంపు ఆవాహించటం వల్ల కూడా ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. నిద్ర సరిగ్గా పట్టక ఆలస్యంగా నిద్ర లేవటం లేదా అనారోగ్య కారణంగా అప్పుడు నువ్వు ఏదో ఒకటి చేసి నేను ఈరోజు భగవంతుడు పూజ చేయాలి అని బలవంతంగా వచ్చి చేసినప్పుడు కూడా నీ శరీరం సహకరించినప్పుడు నిద్ర వస్తూ ఉంటుంది, ఆవలింతలు వస్తాయి, అక్కడ కూర్చోలేని పరిస్థితి కూడా నీకు వస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో నిద్రలు, ఆవలింతలు, దుమ్ములో చెడు ఆలోచనలు ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. నీ ఆరోగ్యం బాగా లేనప్పుడు, ఇంకోసారి ఏవైనా వస్తువులు చేజారి కింద పడిపోయినప్పుడు, అలాగే తల భారంగా ఉండటం, కళ్ళు బరువెక్కి బరువెక్కినప్పుడు అట్లా ఉండటం వల్ల ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇలా జరగటానికి గల కారణం ఏంటో తెలుసా తల్లి? నువ్వు అన్నీ సక్రమంగానే చేస్తున్నావు, అన్నీ సజావుగానే జరుగుతున్నాయి. కానీ నువ్వు పూజ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి పడిపోయి కింద పడి ఆ శబ్దానికి నీ మనసు పక్కకి మళ్ళపోవటం వల్ల, పూజ నుంచి నువ్వు మనసు పక్కకు మళ్ళీ మళ్ళించటం వల్ల, ఎంతసేపటికి పూజ మీద మనసు కేంద్రీకరించకపోవటం, లగ్నం చేయకపోవటం, మాటి మాటికి ఏవో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలాగే నీకు ఆ సమయంలో కూడా చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, ఆవలింతలు కూడా వస్తాయి. లేదంటే కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. నిద్ర వచ్చినట్టు కూడా అవుతూ ఉంటుంది. ఒకలా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి లేచి వెళ్ళిపోదామా అనిపిస్తూ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ సమయంలో ఎవరో పదే పదే నేను మాట్లాడడం, అక్కడి నుండి లేపడానికి ప్రయత్నించడం, ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. నేను పూజ చేసుకొనివ్వకుండా. అలాంటప్పుడు నీ చుట్టుప్ర చుట్టుపక్కల ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఉన్నాయని గుర్తించాలి. విశ్వంలో ఉన్న చెడు శక్తులు నిన్ను పూజ చేయనివ్వకుండా ఆపుతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో కానీ నీ చుట్టూ కానీ ప్రతికూల శక్తులు, ఈ నెగిటివ్ ఎనర్జీ ఆవహించి ఉందని అర్థం చేసుకో. ఇలాంటి సమయంలో నువ్వు పూజ చేసుకోలేవు. మనసు ఎంత కేంద్రీకరించాలని చూసినా కూడా వాటిని అవి ఆపుతూనే ఉంటాయి, ఇబ్బంది పెడుతూనే ఉంటాయి, ఆటంకాలు కలిగిస్తూనే ఉంటాయి. త్వరలో పూజ ముగించుకొని లేవాలి. లేదంటే లేచి కాళ్ళు, చేతులు, ముఖము, నోరు శుభ్రం చేసుకుని మళ్ళీ పూజ గదిలోనికి వెళ్ళి పూజ కొనసాగించాలి. నీకు అలా అనిపిస్తున్నప్పుడు ఒక్క నిమిషం నువ్వు అక్కడి నుండి వచ్చేసి తర్వాత కొంచెం ముఖము, కాళ్ళు, చేతులు అన్నీ కడుక్కొని మళ్ళీ వచ్చి కూర్చో. ఎందుకంటే అప్పుడు ఆ కాసేపటికి కూడాను ఆవరించి ఉన్న అవి ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక అయితే ఒక్కొక్కసారి నీకు కళ్ళల్లో నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. అది ఎప్పుడు వస్తాయో తెలుసా బిడ్డ? నీకు ఇష్టదైవాన్ని నువ్వు చూసినప్పుడు, నీ బాబాని నీ కళ్ళ నిండా నువ్వు నిలు నిలుపుకున్నప్పుడు, తనివి తీరా చూసుకున్నప్పుడు, మనసు ఆనందంతో నిండిపోయినప్పుడు కూడా నీకు కళ్ళల్లో నీళ్లు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అవి ఒక సం సంభ్రమానికి సూచన అని నువ్వు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నీ మనసులో ఎలాంటి భావాలు ఏమీ లేవు, ఏదో ఒకలాగా ఉంది, కానీ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటున్నాయి, దేవుణ్ణి కూడా చూడలేకపోతున్నావు, అక్కడ కాసేపు కూడా కూర్చోలేకపోతున్నావు అంటే విశ్వంలో ఉన్న చెడు శక్తులు నీ చుట్టూ ఉండి నిన్ను అక్కడి నుంచి బయటికి రప్పించడానికి చూస్తున్నాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన, దైవనామ స్మరణ, ధూపం, దీపం ఉంటాయో ఆ ఇంట్లో దైవిక శక్తి తాండవం ఆడుతుంది. అలాంటప్పుడు ఇలాంటి దుష్ట శక్తులు వాటి పని అవి చెయ్యలేవు, అవి ఇంట్లోకి ప్రవేశించలేవు. అప్పుడు వాటికి మనశ్శాంతి ఉండదు. వాటికి మనశ్శాంతి ఎప్పుడు ఒక ఇంట్లోకి చేరాలి, ఆ ఇంట్లో పూజలు పురస్కారాలు ఉండకూడదు, ధూపం దీప నైవేద్యాలు ఉండకూడదు, శుభ్రత ఉండకూడదు, ఆనందాలు ఉండకూడదు. అలాంటప్పుడు అవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటాయి. అంటే ఆ కుటుంబాన్ని అల్లాడించేస్తూ ఉంటాయి, ఒక ఊపు ఊపేస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో ఏం కావాలో తాండవం చేస్తాయి, విలయ తాండవం చేసేస్తాయి, ఆర్థిక నష్టాలు కలిగిస్తాయి, అనారోగ్య సమస్యలు తెచ్చిపెడతాయి. ప్రశాంతత కూడా ఉండదు. గొడవలు, చిరాకులు, ఒకరిని చూస్తే ఒకరికి కోపాలు బగ్గుమంటా ఉంటాయి. అరుపులు, వేరే వాళ్ళ మీదకి అనవసరంగా గొడవలకి వెళ్ళటం, వేరే వాళ్ళు నీ మీద గొడవలకి రావటం ఎంత అసహ్యంగా చిందర వందర గందరగోళంగా అయిపోతూ ఉంటుంది. చెడు శక్తులు నీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు, అంటే అవి ఎలా ప్రవేశించి నువ్వు అలా అల్లాడుతూ ఉంటే చూడడమే వాటి కోరిక, ఆనందం. అది పైశాచిక ఆనందం పొందాలి అంటే నీ ఇంట్లోకి రావాలి, తిష్ట వేసుకొని కూర్చోవాలి. కానీ నీ ఇంట్లో దైవారాధన, దైవనామస్మరణ, ధూపం, దీపం అన్నీ ఉంటే వాటి పప్పులు ఇక్కడ ఉడకవు, అడుగు పెట్టలేవు, గజగజలాడించలేవు. కానీ దూరం నుంచే ఇవన్నీ కూడా నీకు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే లోపలికి రాలేక నువ్వు అలాంటి సమయంలో నీ పగ్గాల్ని వాటి చేతికి అందించావంటే పగ్గాలు అవి పుచ్చుకొని నిన్ను ఆడించడం మొదలు పెడతాయి. కాబట్టి జాగ్రత్త. నీకు ఇలా అనిపించింది అనుకో, ఆ క్షణం నువ్వు తేరుకోలేదు అంటే నీ చుట్టూ ఏదో జరుగుతుంది, ఏదో చెడు శక్తి నన్ను ఆవరించి ఉంది, నన్ను పూజ చేయనివ్వడం లేదు, నా ఇంట్లోకి ప్రవేశించాలని చూస్తుంది. ఆ క్షణం నుంచి నువ్వు మేల్కొని ఏరుకుతో ఉండి వాటికి అవకాశం ఇవ్వకుండా నీ మనసు పక్కకి మళ్ళించకుండా నువ్వు దైవం మీదే మనసు లగ్నం చేయి, నీ సాయి మీద మనసు లగ్నం చేయి. తండ్రి, నా వల్ల కావటం లేదు, నా మనసును అదుపులో ఉంచలేకపోతున్నాను, భారం అంతా కూడా నీ మీద వేసేస్తున్నాను, నువ్వేవో చెడు శక్తులు ప్రేరేపిస్తున్నాయి అని నీ సాయి మీద భారం వేయి. మొత్తం నీ సాయి చూసుకుంటాడు, ఆ చెడు శక్తులన్నీ పటాపంచలు చేస్తాడు. నీ ఇంట్లోకి రాకుండా తరిమి తరిమి కొడతాను. నీకు నిజంగా భగవంతుని చూసినప్పుడు, నీ సాయిని చూసినప్పుడు కళ్ళల్లో నీళ్లు జలజలా రాలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆనందంతో ఒళ్ళు రోమాలన్నీ కూడాను రోమాంచనం కూడా అవుతూ ఉంటాయి, ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో వచ్చిన కన్నీళ్ళు నీకు భక్తితో, పారవస్యంతో, ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు నువ్వు గుర్తుంచుకోవాలి. అలాగే నీ పూజ నీ భగవంతునికి, నీ సాయికి చేరిందని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా కారణం లేకుండా కన్నీళ్ళు వస్తే దాని గురించి నువ్వు తప్పకుండా ఆలోచించాలి. నీ సాయి నీ దగ్గరే ఉన్నాడు అని నీకు అర్థం అవుతుంది. నీ ఒళ్ళు అలా రోమానం అయినప్పుడు, అలాగే నువ్వు నీ సాయి ముందు నిలబడి ఏం కోరుకున్నా కూడా నీ సాయి తప్పకుండా అనుగ్రహించేస్తాడు. కానీ ఇలాంటి కన్నీళ్ళు వస్తే మాత్రం నువ్వు అస్సలు భయపడవద్దు తల్లి. ఇలాంటి సమయంలో భగవంతునికి నీ కోరికలన్నీ కూడా నువ్వు విన్నవించుకో. ప్రతీది వింటాడు, వెంటనే తీర్చేస్తాడు. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు, మనసు పూజ మీద లగ్నం లేకపోవటం వల్ల, ఇవన్నీ కూడాను ఇలా ఉండటం వల్ల నీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తరిమి కొట్టాలి. వాటిని తరిమి కొట్టాలంటే నువ్వేం చేయాలి అన్నది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. మొదటిది సాంబ్రాణి ధూపం వేయటం. ప్రతినిత్యం ఇంట్లో తప్పక సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా పారిపోతాయి. భయంతో గజగజ వణికిపోతాయి. నీ ఇంటి వైపు చూడాలంటే కూడా వాటికి భయం పుడుతుంది. నీ ఇంట్లో ఉన్న మూల మూలల్లో ఉన్న ప్రతికూల శక్తి కూడా పారిపోతుంది. అలాగే ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక రెండవది ఏంటంటే ఇంటిని సరిగ్గా శుభ్రపరచడం. ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు పసుపు, రాళ్ళుప్పు వేసి ఆ ఇంటిలో ఆ నీటిని ఇంటి ఆ నీటిని అంతా కూడా ఇంటిని మొత్తం శుభ్రం చేయాలి. నీ ఇంట్లో ఎలాంటి ప్రతికూల శక్తులు ఉండలేవు, ఇంకా అసలు పారిపోతాయి, తప్పక తరిమి కొట్టచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే ఇంట్లో రెండు మూడు రోజులకు ఒక్కసారైనా లేదంటే కనీసం వారంలో ఒక్కరోజైనా కర్పూరం, లవంగాలను వేసి ఇంట్లో కాల్చి మూల మూలలకి చూపించు. లవంగం అంటే చాలా చాలా శక్తివంతమైనది. ప్రతికూల శక్తులన్నింటినీ కూడా తరిమి కొట్టేస్తుంది. నేను పూజ చేయనివ్వకుండా ప్రతికూల శక్తులన్నీ కూడా తరిమి కొట్టబడతాయి. ఇక నీ ఇంట్లో దైవనామాలు, దైవ స్తోత్రాలు, దైవ పారాయణము ఇలా నువ్వు చదవటం చేసినా వినటం చేసినా నీ ఇంట్లో ఎప్పుడైతే దైవనామాలు వినిపిస్తూ ఉంటాయో దుష్టశక్తులు నీ ఇంటి వైపుకు రావడానికి కూడా భయపడిపోతూ జంకిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతినిత్యం కూడా నువ్వు ఇలా తప్పకైతే చేసుకోవాలి, చేసుకొని తీరాలి బిడ్డ. ఎలా చేసావంటే నీ ఇంట్లోకి ఒకవేళ రావాలని సాహసం చేసినా కూడా ఆ దుష్టశక్తులకి ధైర్యం సరిపోదు, ఆ ఇంట్లోకి అడుగు పెట్టలేవు. ఒకవేళ ఉన్నా కూడా అవి పారిపోతాయి. కాబట్టి ఈ నియమాలు అయితే నువ్వు తప్పక పాటించి తీరాల్సిందే బిడ్డ. లేకపోతే చిక్కుల్లో పడతావు, చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఎప్పుడైతే దుష్ట దుష్టశక్తులు నీ ఇంట్లో ఉంటాయో అవి నిన్ను పట్టి పీడించడం వల్ల ఆడించడం మొదలు పెడుతూ ఉంటాయి. నీ కుటుంబం చిన్న భిన్నం చేస్తూ ఉంటుంది బిడ్డ. అలాంటి పరిస్థితిలో ఉండటం నాకు ఇష్టం లేదు. కాబట్టి నా బిడ్డ ఎప్పుడు సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా ఎంతో విజయానికి ఎదగాలని ఈ సాయి కోరిక బిడ్డ. కాబట్టి జాగ్రత్త, కొన్ని పొరపాట్లని నువ్వు చేయకూడదు, కొన్ని జాగ్రత్తలు నువ్వు తీసుకోవాలి. ఆ పైన నీ సాయి నీ వెంట ఉన్నాడు, నువ్వు పెద్దగా భయపడాల్సిన పని లేదు. నీకు కూడా కొన్ని జాగ్రత్తలు తెలియాలి, మంచి చెడులు తెలియాలి, ఎప్పుడు ఎలా ఉండాలో తెలియాలి అని మాత్రమే నీకు జాగ్రత్తలు చెప్తున్నాను. పరిస్థితి మించిపోయినప్పుడు, శృతి మించిపోయినప్పుడు నీ సాయి నీ పక్కనే ఉంటాడు, నీతో ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అంటూ బాబాగారు రోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని. రేపటి సాయివాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.